అలాగే మహిళల పక్షపాతి కాబట్టి మా భార్య అయినటువంటి బంగారు గంగాదేవిని మార్కెట్ చైర్పర్సన్ గా నియమించడం
పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయం తక్కువ ఉంది కాబట్టి అన్న వాళ్ళు మాట్లాడాల్సింది ఎక్కువ ఉంది కాబట్టి
పెద్దన్నయ్య, అలాగే KADAPA మేయర్ సురేష్ అన్న గారు కూడా నాకు చైర్మన్ పాలకులుగా ఉండాలని కత్తోటి జగనన్న మన, అలాగే టీడీ బోర్డు నెంబర్ యాదయ్య గారికి, అలాగే ఆయన మన పార్టీలో చేరడానికి ఆయన సంతోషంగా మన పార్టీలో కడవకడం జరిగింది. నాయకుడు మన జగనన్న సుదీర్ఘ పాదయాత్ర
నారాయణ మాట్లాడాల్సి కోరుచున్నాం సభను ఉద్దేశించి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సురేష్ అన్న గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్ద బీసీ వర్గాలకు చెందిన మనం అందరం కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని 139 కులాలైనటువంటి బీసీలలో ఈరోజు 56 కార్పొరేషన్లు కాక దాదాపు 28 మందికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు శాసనమండలి అవకాశం.
అందరికీ తెలుసు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కానీ ప్రతి ఒక్క వ్యాపారాన్ని మనం ఖచ్చితంగా మనసు పెట్టి నమ్మకంగా పనిచేస్తాం. అదేవిధంగా చట్టసభల్లోకి ఎప్పుడైనా పోవాలని మనకు కలగానే ఎప్పుడు ఉండేది. కానీ మన ముఖ్యమంత్రి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకే KADAPA జిల్లా నుంచి మొట్టమొదటిసారిగా యాదవ సామాజిక వర్గంలోంచి ఈ రమేష్ యాదవ్ని మీ దయ వల్ల మీ ప్రేమతో చట్టసభల్లోకి అడుగుపెట్టే అవకాశం కల్పించింది మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మీరు ఏ రంగమైనా తీసుకోండి, మన KADAPA కాన్స్టిట్యున్సీకి వస్తే మన బంగారు నాగయ్య వల్ల శ్రీమతి గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఉన్నారు. మన కమలాపురం జెడ్పీటీసీ వైస్ చైర్మన్ మన బాలయ్య యాదవ్ గారు వైస్ చైర్మన్ గా ఉన్నారు, జెడ్పీటీసీ వైస్ చైర్మన్ గా ఉన్నారు. అదేవిధంగా గంగరాజన్న మన KADAPA మున్సిపాలిటీలో కార్పొరేటర్గా ఉన్నారు. ఇట్లా ఏ రకంగా తీసుకున్నా నేను చెప్పేది ఓన్లీ KADAPA నియోజకవర్గం నుంచే చెప్తున్నాను. అదే మనం జిల్లా వైజ్ కానీ మనం స్టేట్ వైడ్ కూడా వాడితే యాదవులకు మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఇచ్చినంత ప్రాముఖ్యత ఏ రోజు ఎప్పుడు ఇవ్వలేదు. కాబట్టి మనం అందరము ఎప్పటికీ ఖచ్చితంగా వైఎస్ కుటుంబానికి కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మనం ఎప్పుడు రుణపడి ఉండాలి. ఖచ్చితంగా మనం వచ్చే ఎలక్షన్లలో మన యాదవులందరూ వన్ సైడ్గా మనం పనిచేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ సభాముఖంగా నేను రెండు విషయాలు చెప్పాలనుకున్నాను. ముఖ్యంగా మన బీసీ లీడర్ సురేష్ అన్న గారి గురించి, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్న గురించి. ఎందుకంటే ఈరోజు నేను రాజకీయాలు కూడా తక్కువ మాట్లాడి మన కులం గురించి, నా వ్యక్తిగత జీవితం గురించి, ఎందుకంటే మన యాదవులు ఖచ్చితంగా తెలియాలి. నేను రాజకీయాలు వచ్చిన కొద్ది రోజుల్లోనే మున్సిపల్ చైర్మన్గా నిల్చోవాలి. మా నాన్నగారు మున్సిపల్ చైర్మన్ చేశారు. నేను కూడా ఖచ్చితంగా ఆ కుర్చీలో కూర్చొని ఒక ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి నేను ఏదైనా చేయాలనే ఉద్దేశంతో జగనన్న చేసే సంక్షేమం చూసి నేను ఎక్కడో ఉద్యోగం చేసుకుంటూ వ్యాపారాలు చేసుకుంటూ అది కాదని చెప్పి నేను మళ్ళీ నా పుట్టిన ఊరికి వచ్చి అక్కడ కంటెస్ట్ చేసిన తర్వాత కొన్ని మార్పులు చేర్పుల వల్ల నాకు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడైనా రాజకీయాల్లో చూస్తే ఒక పదవి పోయిన తర్వాత మళ్ళీ పట్టించుకున్న వాళ్ళు ఎవరు ఉండరు. కానీ మన జగనన్న ముఖ్యంగా మన యాదవులకు ఎక్కడెక్కడ మనము కొన్ని అడ్జస్ట్మెంట్స్ కోసం, కొన్ని మార్పులు చేర్పుల కోసం మార్చిన ప్రతి ఒక్కరికి ఈరోజు ఎమ్మెల్సీలు ఇవ్వడం జరిగింది, కార్పొరేషన్ చైర్మన్లు చేయడం జరిగింది, పెద్ద పెద్ద పదవుల్లో పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో నేను వచ్చిన తర్వాత మనకు రాజకీయాల్లో అన్నీ తెలుసు, ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఎన్నో కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, మనం పబ్లిక్ సర్వీస్ చేసే ఎన్నో సమస్యలు ఉంటాయి. ఈ రోజుకి రాత్రి 12 గంటలకు ఫోన్ చేసిన మన డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్న గారు కావచ్చు, మన సురేష్ అన్న గారు కావచ్చు, సొంత తమ్ముని కన్నా ఈ రమేష్ యాదవ్ను కంటికి కనురెప్ప కన్నా కాపాడుకొని నాకు కావాల్సిన ప్రతి ఒక్క పని, అంటే మన యాదవులకు మన కుటుంబ సభ్యులకు ఏ కష్టం వచ్చినా ఏ అవసరం వచ్చినా మేమున్నామని చెప్పి తీసుకెళ్ళిన ప్రతి ఒక్క పని ఈ రోజు నేను తిరిగిన వరకు ఏ రాజకీయ నాయకుడు చేయలేదో మన డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్న గారు చేశారనమాట. కాబట్టి మనము ఎప్పటికీ, నేను ఎందుకు చెప్తున్నానంటే మనకు సాయం చేసే వాళ్ళని మనము జీవితంలో ఎప్పుడు మర్చిపోవద్దు. కాబట్టి మన యాదవులందరూ ఖచ్చితంగా ఈ వచ్చే ఎలక్షన్లలో కలిసికట్టుగా పనిచేయాలి. చేసి అంజద్ బాషా అన్నకు ఒక యాదవుల్లో ఒక్క ఓటు కూడా పక్కకు పోలేదు, ప్రతి ఒక్క ఓటు మళ్ళీ మనం అంజద్ బాషా వెంట ఉన్న మన కులమంతా అంజద్ బాషా వెంట ఉన్నామని నిరూపించాలనేసి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇందులో భాగంలోనే మన శివానను ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి తీసుకోవడం జరిగింది. మన సురేష్ అన్న ఆధ్వర్యంలో, మన డిప్యూటీ సీఎం గారి అంజద్ బాషా గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసి పనిచేస్తామన్నా. KADAPA కాన్స్టిట్యున్సీ కాదు, KADAPA జిల్లాలో ప్రతి ఇంటికి జోల పట్టుకొని తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీ యాదవ కులం ఒక్క ఓటు కూడా పోనీయకుండా ఎటువంటి పరిస్థితులు మన జగనన్న వేపిస్తామనేసి ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియడం జరుగుతుందన్న. అదేవిధంగా శివన్న.